Gundeninda Gudigantalu September 12th ఎపిసోడ్లో ఏం జరిగిందో చూద్దామండి. లాస్ట్ ఎపిసోడ్లో బాలు మీనా గదిలో మాట్లాడుకుంటూ ఉంటారు కదా. ఇదేంటి క్యాబ్ ట్రిప్ క్యాన్సిల్ చేసి మీనా బయటకు వెళ్దామా అని అడుగుతాడు. ఎందుకండి, కావాలంటే నీకోసం ట్రిప్ కూడా క్యాన్సిల్ చేస్తాను అని అంటాడు బాలు. ఎప్పుడు చూసినా కారు ఈఎంఐలు, వడ్డీలు, ఇంటి ఖర్చులు అనేవారు, ఇప్పుడేంటి బయటకు వెళ్దామని అంటున్నారని మీ బాలుని అడుగుతుంది మీనా. మళ్ళీ ఆ బజ్జీల బండి దగ్గరికి ఏమైనా తీసుకెళ్తారా అని బాలును ఆటపట్టిస్తుంది మీనా. ఈఎంఐలు వడ్డీల గురించి ఆలోచించి టేస్ట్లెస్ ఫెలోలా తయారైంది కదా అని మీనా అంటాడు బాలు. బయటికి వెళ్లాల్సిన అవసరం ఏం లేదు, మీ అమ్మగారికి తెలిస్తే పెద్ద గొడవ చేస్తుంది అని మీనా భయపడుతూ బాలుతో చెప్తుంది. మా అమ్మకు నన్ను అనడానికి కారణాలతో పనే ఉంది అని మీనాతో అంటాడు బాలు. రోహిణితో పదే పదే బాలు గొడవ పడటం మీనాకు, మీరు రోహిణితో పదే పదే గొడవ పడటం నాకు నచ్చలేదు అని రోహిణిపై జాలి, పాపం అండి అమ్మాయి ఏం చేస్తుంది, మీకోసం నేను కూడా రోహిణిని మాట్లాడాల్సి వస్తుందని మీనా బాధపడుతుంది. ఇంకా మీనా కంట్లో నలక పడుతుంది. అబ్బాయి పల్లీలు తినుకుంటూ వస్తాడు కదా, పల్లీలు పొట్టు ఇసురుతాడు, అది తన కంట్లో పడుతుంది. బాలు అయితే ఊది తీసేసి మీనాను చూస్తూ ఉండిపోతాడు. ఇంకా మీనా కొంగు పట్టుకొని అలాగే ఉండిపోతాడు. మీకోసం కష్టమైన నలుగురు పిల్లల్ని కంటానని మీనా అంటుంది. అలా చూస్తున్నప్పుడు చేతిలో పల్లీలు మీనా చేతిలో పెడతాడు. అవి కరెక్ట్గా నాలుగే ఉంటాయి. అవి మీనా లెక్కేసి మనకి ఖచ్చితంగా నలుగురు పిల్లలు పుడతారండి అని అంటుంది మీనా. ఇంకా బాలు కంగారు పడిపోయి బయటికి వెళ్ళిపోతాడు, రూమ్ నుంచి బయటికి వెళ్ళిపోతాడు. పక్షి టేస్ట్లెస్ ఫెలో అని బాలుని తిడుతుంది మీనా. ఆ తిట్లకు మీనాకు thanks చెప్తాడు బాలు. మీనా కారణంగా తన అప్పు సంగతి బయటపడటం ప్రభావతి తట్టుకోలేకపోతుంది. ఇంటి డాక్యుమెంట్స్ మీనాకి ఇచ్చి తన భర్త పరువును తీసి మరింత చేశాడని కామాక్షితో చెప్తూ బాధపడుతూ ఉంటుంది ప్రభావతి. కామాక్షిని కలవడానికి ప్రభావతి అత్తయ్య వెళ్ళింది. ఇంకా రవి మీనా చెల్లెలు సుమతిని ప్రేమిస్తాడని తెలిసి ప్రభావతి కంగారు మరింత పెరుగుతుంది. రవి ప్రేమ విషయం బాలుకు తెలిస్తే వారి పెళ్లిని ఎక్కడ జరిపిస్తాడోనని భయపడుతూ ఉంటుంది ప్రభావతి. అలా జరగకుండా నా చిన్ననాటి స్నేహితురాలు ధనలక్ష్మి ఉంది, తన కూతురుతో నా కొడుకు రవి పెళ్లి జరిపించాలని ప్లాన్ అనుకుంటున్నానని ప్రభావతి ఆవిడతో చెప్తుంది, కామాక్షి గారితో చెప్తుంది. ఒకేసారి రవితో పాటు అట్లా ఎట్లా వదినా, ఇంట్లో ఆడపిల్లని పెట్టుకుని రవికి ఎలా పెళ్లి చేస్తావు అంటే, ఒకేసారి రవితో పాటు మౌనికకు కూడా పెళ్లి జరిపిస్తానులే, కుదిరితే రెండు పెళ్లిళ్ళు ఒకేసారి చేసేస్తాను అని వీళ్ళిద్దరు మాట్లాడుకుంటారు. ఇంకా రవి పెళ్లి విషయం వెంటనే నిర్ణయం వెంటనే ఇంట్లో అందరికీ చెప్పాలని అనుకుంటుంది ప్రభావతి. ఇంకా బాలు మీనాని ప్రభావతి పిలిస్తే రారని చెప్పి భర్తని ఇంట్లోకి రాగానే ఉన్నారా అంటే, ఏం లేదు పోయావు అనుకున్నావు, చిచి అలా కాదండి, చేసే పనులకి ఈ మాత్రమే ఉన్నానని అని సత్యం ఆవిడ మాటలకు సెటర్లు వేస్తూ ఉంటాడు. నీలాంటి దాన్ని ఇంకా భరిస్తున్నందుకు నన్ను నేను అనుకోవాలని సత్యం అంటాడు. బాలు వచ్చి రావడంతోనే అందరినీ పిలవండి అంటే నువ్వే పిలవచ్చు కానీ ఆయన కూడా కొంచెం జోకులు వేస్తారు, పిలుస్తారు, అందరూ రండి అని చెప్తే వచ్చేస్తారు. ఇంకా బాలు వచ్చి రావడంతోనే ఫాస్ట్గా వచ్చి ఏంటమ్మా ఏం పోయింది, మళ్ళీ ఏం పోయింది, పోలీసులకు ఫోన్ చేయాలా, ఈసారి ఎవరిపై కంప్లైంట్ ఇవ్వాలని బాలు అంటాడు. బాలుపై కోపం వచ్చినా ఏం చేయలేకపోతుంది మన ప్రభావతి అత్తయ్య. ప్రభావతి అంటుంది నా మనశ్శాంతి పోయిందని అంటుంది. అయినా ₹1,00,000 పోయినప్పుడు పోలీస్ కంప్లైంట్ ఎప్పుడు చూసినా పోలీసులు అంటావు కదా, ఈసారి ఎందుకు ₹1,00,000 పోతే పోలీస్ కంప్లైంట్ ఇవ్వలేదని సత్యం ప్రభావతిని అడుగుతాడు. ఇంటి డాక్యుమెంట్ తాకట్టు పెట్టిన విషయం బయటపడుతుందని అమ్మ భయపడి ఉంటుంది నాన్న అని మౌనిక సమాధానం ఇస్తుంది.
కానీ ఈ మాటలకు మీ అమ్మకు బీపీ పెరుగుతుంది బాలుతో చెప్తాడు. బాలు ఇంకా సెటర్లు వేస్తూ ఉంటాడు. వాళ్ళ రోహిణి హలో హలో అంటుంటే బాలు ఫోన్ తీసుకొని ఇక్కడ అందుబాటులో లేరని మాట్లాడుతుంటే ఆమెకు బీపీ పెరుగుతుందని చెప్పి సత్యం అంటాడు. ఈ రోజు నుంచి అమ్మ తినే కూరల్లో ఉప్పు కారం తగ్గించమని మీనా, రేపటి నుంచి అమ్మ తినే ఉప్పు కూరల్లో ఉప్పు కారం తగ్గించని మీనాతో అంటాడు. ఒక బాలు ప్రభావతి చెప్పాలనుకున్న విషయం చెప్పకుండా నేను చెప్పను పో అంటుంది. బాలు అడ్డుకుని పంచులు వేస్తుంటాడు. ఇంకా తర్వాత రవికి పెళ్లి చేయాలని అనుకుంటున్నానని ప్రభావతి చెప్తుంది. ఆ మాటలకు అందరికీ షాక్ అవుతారు. మంచి నిర్ణయమే కానీ సరైన నిర్ణయం కాదని సత్యం గారు చెప్తారు. రవి కంటే ముందు మౌనిక పెళ్లి జరిపించడమే సరైందని సత్యం అంటాడు. కుదిరితే ఇద్దరు పెళ్లి ఒకేసారి చేద్దామని ప్రభావతి అంటుంది. అప్పుడు మౌనిక అంటుంది, ఇప్పుడిప్పుడే కెరీర్లో నిలదొక్కుంటున్నాను, పెళ్లి పేరుతో నా కలలను డిస్టర్బ్ చేయొద్దు, ఇప్పుడే నాకు ప్రమోషన్ వచ్చేలాగా ఉంది, ఇప్పుడు పెళ్ళి అంటే కుదరదు అని చెప్తుంది. తర్వాత చేసుకుంటాను అంటుంది. అప్పుడు మీనా ఈ రోజుల్లో ప్రతి ఆడపిల్లకు తనకంటూ సొంత గుర్తింపు తెచ్చుకోవాలని ఉంటుంది కదా మామయ్య గారు, మౌనిక భవిష్యత్తు బాగుండాలంటే తొందరపడి పెళ్లి చేయకపోవడమే మంచిది అని మీనా మౌనికకు సపోర్ట్ చేస్తుంది. తొందరపడి అప్పుడు రోహిణి అంటుంది, thank you వదిన అంటుంది ఈ అమ్మాయి మౌనిక. Thank you వదిన అనగానే అప్పుడు రోహిణి అంటుంది, అవునులే తొందరపడి పెళ్లి చేసుకుంటే మీనాలో వంటలు చేసుకుంటూ ఇంటి పని చేసుకుంటూ బతకాల్సి వస్తుందని చెప్పి సెటైర్లు వేస్తుంది. అప్పుడు బాలు అంటాడు, అత్తగారి ఇల్లు తాకట్టు పెట్టించి లక్షలు లక్షలు మింగాల్సిన పరిస్థితి కూడా వస్తుంది, అంత దరిద్రమైన జీవితం నా చెల్లెలకి ఎందుకు అవసరం మౌనిక అని బదులిస్తాడు. ఇంకా రవికి నేను మంచి సంబంధం చూశానని సత్యం చెప్తారు. ప్రభావతి కంగారు పడుతుంది. ఒకవేళ మీనా చెల్లెలు సుమతి పేరు ఏమైనా చెప్తారేమో అని చెప్పి బాగా కంగారు పడిపోతుంది. మన రంగారావు మావయ్య తమ్ముడు కూతురుతో, రంగారావు తమ్ముడు ఉన్నాడు కదా, వాడి కూతురుతో పెళ్లి జరిపించాలని అనుకుంటున్నాను అని సత్యం చెప్తాడు. రోహిణి నేను ఎంత ఇస్తారేంటి, నీకు ఎప్పుడు డబ్బు ఇచ్చానా అంటే నా సెలక్షన్ చూడండి, రోహిణి లాంటి మంచి అమ్మాయిని ఇంటి కోడలుగా రావాలని ప్రభావతి అంటుంది. తన పార్లర్కు నా పేరే పెట్టుకుందని రోహిణిని మెచ్చుకుంటుంది ప్రభావతి. అప్పుడు బాలు అంటాడు, నాకు 17 లక్షలు ఇస్తే నా కారు వెనకాల అమ్మ దీవెనని రాస్తానని బాలు అంటాడు. ఇంకా ఇలా అక్కడతో అయిపోయింది. మన మనోజ్ ఆఫీస్కి వెళ్తున్నా అని చెప్పి పార్క్లో తిరుగుతాడు కదా, ఆఫీస్ పెడితే పార్క్లో కూర్చొని స్నేహితులతో కబుర్లు చెప్తూ ఉంటాడు మనోజ్. రవి రెస్టారెంట్కి వెళ్ళడానికి రెడీ అవుతూ ఉంటాడు. రేపో మాపో మీ పెళ్లి జరగనుంది, ఆ లోపే నీ సొంత రెస్టారెంట్ మొదలు పెడితే మంచిది అని రవితో అంటుంది మీనా. ఏంటి వదినా ఏం మాట్లాడుతున్నావు అంటే, నీ పెళ్లి గురించి ఏ రంగారావు గారి అమ్మాయి ఉంది కదా, వాళ్ళ పెళ్లి వాళ్ళ తమ్ముడు కూతురు నీకు చేయాలనుకుంటున్నారు, ఏం పెళ్లి చేసుకోవా ఏంటి అని వెళ్ళిపోతుంది. అంతలో వాళ్ళ నాన్నగారు వస్తారు. నాన్న ఇప్పుడు నా పెళ్లి తొందర ఏంటని చెప్తాడు. నీ రెస్టారెంట్ని మంచి పొజిషన్ తీసుకెళ్ళిన తర్వాత పెట్టి మంచి పొజిషన్ తీసుకెళ్ళిన తర్వాత పెళ్లి చేసుకుంటానని వాళ్ళ నాన్నతో చెప్తాడు. ఆయన అంటారు, రెస్టారెంట్ ఎప్పుడైనా పెట్టుకోవచ్చు, పెళ్లి సమయం వచ్చింది, పెళ్లి సమయం వచ్చింది, పెళ్లి ఇప్పుడే చేసుకోవాలి, రంగారావుకు మీ నాన్న తప్ప మరొకటి దిక్కు లేదని బాలుతో ముహూర్తం పెట్టి పంపిస్తాడని ప్రభావతి మొత్తం తెప్పిపడుస్తుంది మధ్యలో వచ్చి. నీకెప్పుడు ఆస్తులు అంతస్తులు కోవాలి తప్పితే మనుషులు వాళ్ళ బుద్ధులతో పని లేదా అని ప్రభావతితో అంటాడు సత్యం. డబ్బు మనుషులకే విలువిస్తుందని సత్యం అంటూ ప్రభావతి అంటుంది.
రవి పెళ్లిని ఫిక్స్ చేయడానికి వెళ్ళిన బాలు తిరిగి ఇంటికి వస్తాడు. బాలు ఎలాంటి నిర్ణయం తీసుకొని వచ్చాడోనని రవి కంగారు పడతాడు. ఈ నెల నుంచి ఇంటి ఖర్చులకు మనోజ్ డబ్బులు ఇస్తాడని ఎవరో మంగమ్మ శబ్దం చేసి, ఈ లక్షలు మింగినోడు డబ్బులు ఇస్తాడని ఎవరో మంగమ్మ శబ్దం చేశారని బాలు అంటాడు. అప్పుడు రోహిణి అంటుంది, మనోజ్ చేసే పని ఎంత కష్టమో నీకు తెలుసా అంటూ బాలుతో వాదిస్తుంది రోహిణి. అప్పుడు మనోజ్ అంటాడు, కష్టం చేస్తేనే కదా తెలిసేది అంటూ తను జాబ్ చేయడం లేదన్న సంగతి మనోజ్ స్వయంగా నోరు జారుతాడు. అతడి మాటలకి రోహిణి షాక్ అవుతుంది. బాలు అంటాడు, నీ వాలకం చూస్తుంటే నువ్వు జాబ్కి వెళ్తున్నట్లేదని మనోజ్పై అనుమానం పడతాడు. ఇంక ఈరోజు సీరియల్ ఇక్కడితో అయిపోయిందండి. రేపటి ఎపిసోడ్లో ఏం జరుగుతుందో రేపు మాట్లాడుకుందాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోస్ లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోద్దు. Thank you so much for watching.